కొంతమంది స్వస్థత పొందుకుంటారు, బాగైపోతుంది. తిరిగి కొంతకాలము సంఘానికి రాక, సహవాసానికి రాక, భక్తిగా ఉండక, దేవుని సన్నిధిలో ఉండక, దేవునితో ఒక సంబంధం కలిగి ఉండకుండా మెల్లిగా ఏమవుతారంటే మళ్ళీ లోకంలో వెళ్ళిపోతారు. ఎప్పుడైతే దీని విషయంలో దీని ద్వారా నేను బాధలోనికి వచ్చానయ్యా, ఇక మీదట నేను దీనిలో ఈ బాధలు వెళ్ళకుండా ఉండాలి అంటే నాకు సహాయం చేయనయ్యా అని చెప్పి నువ్వు ప్రార్థించి దాని విషయం జాగ్రత్త తీసుకుంటే ఏమవుతుంది? తప్పకుండా ఇక మీదట నువ్వు బాధలో వెళ్లకుండా ఉండేటువంటి శక్తిని దేవుడు నీకు అద్భుత రీతిగా అనుగ్రహిస్తాడు. నువ్వు బలహీనుడు కాబట్టి ఒక దానిని నువ్వేం చేయలేకపోతున్నావు, జయించలేకపోతున్నావు. అది శరీరమా, అది తలంపులా, అది మనసా, అది చదువా, అది జ్ఞానమా? ఎక్కడైతే నీవు జయించలేదో కారణం ఏంటి? దాని విషయంలో నీకు బలము లేదు. బాధలు వెళ్ళకుండా ఉండాలి అంటే ఆత్మ సంబంధంగా ఏం ధరించుకోవాలంటే అభిషేకాన్ని ధరించుకో.